హాయ్ ఫ్రెండ్స్, narra satish యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఎందరో కన్నబడుతున్నారు కానీ కీర్తి శేషులైన సింగం తిరుపతి గౌడు అందరితోని కలిసిమెలిసి ఉన్నవాడు. తన మరణము 8వ తారీఖు 11వ నెల 2017లో చనిపోయిండు. ఆ సింగం తిరుపతి మరి కుక్కల గూడూరులో మేము ఒక కథ చెప్పినాం, రేణుకా ఎల్లమ్మ కథ. అప్పుడు కూడా రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి ఉన్నప్పుడు గుణకెంపటితోని ఇల్లు గుడి ఉండే ఇల్లులాగా ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా గుడి కట్టిండ్రు. మరి మళ్ళా ఇప్పుడు అక్కడ కూడా ఎల్లమ్మ కథ చెప్పిన మరి పాపం ఆయన దూరం అయిండు కాబట్టి తన పేరు మీద ఒక పాట, సింగం తిరుపతి గౌడు పేరు మీద భార్య గల్ల సింగం రాజేశ్వరి, బిడ్డగల్ల మౌనిక, అల్లుడు పృథ్వీరాజు, ఆత్మగల్ల మనవరాలు మరి దీక్షిత, మనవడు తిరుపతి, వీళ్ళందరూ కలిసి ఆ యొక్క తిరుపతి గౌడు పేరు మీద ఒక పాట పాడమని కోరడం జరిగింది. నువ్వు ఎక్కడెళ్ళిపోతివి తిరుపతి, నీ ప్రాణం పోంగా ఎవరికేమో చెప్పిపోతివి నాన్నా. ఓ నాన్న, నీ ప్రాణం పోంగా తల్లి రాజేశ్వరికేమో చెప్పిపోతివే. నా బిడ్డ మౌనికవ్వ నేను వెళ్ళిపోతన్న బిడ్డో, పండగ చిన్నాడు మా పాప వత్తడా అని నాతో చూడకు బిడ్డ, మౌనిక నాదారు చూడకే బిడ్డ. ఏ ఆడపిల్లలకైనా ఆపద చిన్నాడు అమ్మ ఉండాలి, బాధ కలిగినాడు బాపు ఉండన్నంటారే బిడ్డ. నాల్లుడా పృథ్వీరాజు నేను వెళ్ళిపోతన్ననయ్యా, నాకు కొడుకులు లేకున్నా గాని నువ్వే కొడుకు అనుకున్నా నా బాగి తీరింది అల్లుడా. నా మనవరాలా దీక్షిత, మనవడా తిరుపతి నేను వెళ్ళిపోతన్నా, అయ్యో మనవడా టిల్లు నీ ఏలు పట్టుకొని నేను ఎంబడి దింపరాను, నా మనవరాలా నీ ఏలు పట్టుకొని ఎంబడి దింపరాను, మా తాత లేడా అని నా గొడవకున్న ఫోటో చూసి మీరు బాధపడకుండి మనవడా. నా భార్య రాజేశ్వరి నేను వెళ్ళిపోతన్ననే బామ, సింగం వారి ఇల్లల్ల నా పేరు మాసనా. ఓ బామా, ఓ నాదా తిరుపతి, ఒక్కనాడు మనకు లొల్లి తెలియదు, ఒకనాడు మనకు చవడవు తెలియదు. అన్నం పెట్టినప్పుడు తల్లోలు చూసుకున్నావు, నీ బట్టలు వింటినప్పుడు తోడబుట్టిన చెల్లోలు చూసుకున్నావయ్యా. పాపాన గడిసేపు నన్ను భార్య లెక్క చూసుకున్నావు నాదా. నీ మాట ఎంత చక్కదనము, నీ పిలుపెంత చక్కదనము. బలగముల వాసి బాంధవుల వాసి అందరిని వాసి నువ్వు వెళ్ళిపోతివా. నన్ను ఎడగారి కోతిని వేసి ఎడిల్ల పిల్లి కూనలు వేసి నువ్వు వెళ్ళిపోతివా అయ్యా. శరణు ఒరుగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలిసి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఓ ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఇటు జోడు వాసి పోతివా.
శరణు వరంగల్లో కోట శివశంభుని గుల్లాకాడ మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు నీవు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు జోడు వాసే పోతివా.
శరణు ఒరుగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలిసి మందలిసి మాట చెప్పినవు ఓ నాదా నీవో. ఈడుగాని ఇడులోన ఇంత చిన్న వయసులోన ఇటు చోడు వాసి పోతివా.
శరణు వరంగల్లో కాడ శివశంభుని గుల్లా కాడ మందలిచ్చి మాయా చెప్పినవు ఓ నాదా నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసే పోతివా.
మనము ఇద్దరము ఉండేటి మన ఇంటిలో బాల ఒక్కదాన్ని ఉండు అన్నవా ఓ నాదా నన్ను. ఒక్కదాన్ని ఉంటానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గతి చేసి పోతివా.
శరణు వరంగల్లో కాడ శివశంభుని గుల్లా కాడ మందలిచ్చి మాయా చెప్పినవు ఓ నాదా నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసే పోతివా.
ఒక్కనాడు లొల్లి తెలవదు, ఒక్కనాడు చవడము తెలవదే అయ్యో.
ఓ నాదా,
యా శరణు వరంగల్లో కోట శివశంభుని గుల్లా కాడ మందలిచి మాట చెప్పినవు ఓ నాదా నీవో.
ఇద్దరము చూసేటి ఆ నిలువుటద్దాములా ఒక్కదాన్ని చూడు అన్నవా ఓ నాదా నన్ను. ఒక్కదాన్ని చూడానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గది వేసి పోతివా.
వరంగల్లు కోట శివశంభుని గొల్లా కాడ మందలిచి మాట చెప్పినవు ఓ నాదా నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఇడుదోడు వాసే పోతివా.
పోతున్నా పోతున్నా నా భార్య రాజేశ్వరి, పోతున్నా పోతున్నా నా భార్య నేనెళ్ళి పోతున్నా ఓ బిడ్డో మౌనిక,
పోతున్నా నాది రాజేశ్వరి, నేనెళ్ళిపోతున్నా ఓ బిడ్డ మౌనిక,
నా బాకి తీరనే బిడ్డ ఓ బిడ్డో నా బిడ్డ,
బాకి తీరనే బిడ్డ ఓ బిడ్డ నా బిడ్డ,
పండు కొడితేనే బిడ్డో ఓ బిడ్డో నా బిడ్డ,
నా పండు కొడుకునే బిడ్డ ఓ బిడ్డ నా బిడ్డ,
మా బాపు లేడాని ఓ బిడ్డ మౌనిక,
మా బాపు లేడాని ఓ బిడ్డ మౌనిక,
నా పేరు తీత్తివా బిడ్డో ఓ బిడ్డో నా బిడ్డ,
నా పేరు తీర్చివా బిడ్డ ఓ బిడ్డ నా బిడ్డ,
నన్ను యాది ఎత్తివా బిడ్డ ఓ బిడ్డ మౌనిక.
నన్ను యాది ఎత్తివా బిడ్డ ఓ బిడ్డ మౌనిక.
అల్లుడా పృథ్వీరాజు నేనెళ్ళిపోతానయ్యా, నేనున్న నాటువల నా బిడ్డ పైన అల్లుడా నా బాగి వీరింది, సింగం వారి ఇళ్ళల్ల నా పండు కొడిసిందయ్యా. మనవరాల దీక్షిత, మనవరాల దీక్షిత,
మనవరాల దీక్షిత, మనవరాల దీక్షిత,
మనవాడ తిరుపతి నా పేరు పెట్టుకున్నవా మనవడా, ఆ భగవంతుని పేరు పెట్టుకున్నవా మనవడా, నీ ఏలు నేను పట్టరాను, నీ ఎంబడి దింపరాను, మా తాత లేడా అని నా తొవ్వ చూడకు, నా దారి చూడకయ్యా. సింగంవారి ఇల్లల్లా అయ్యో నా మనవాడా, సింగంవారి ఇల్లల్లా
ఇల్లల్లా అయ్యో నా మనవాడా,
నా పేరు మాసినాదయ్యా మనవాడా తిరుపతి.
నా పేరు మార్చినాదయ్యా మనవాడా తిరుపతి.
నా బిడ్డ మౌనిక నేనెళ్ళిపోతన్నా, బాపు లేడాని నా తొవ్వ చూడకు బిడ్డ, నా దారి చూడకు, నేనున్న నాటోల మీ తల్లి ఉంటుంది, మీ తల్లి పైలము నన్ను చూసుకున్నట్టు అమ్మను చూసుకో, నన్ను నరుచుకున్నట్టు మీ అమ్మ నరుచుకో బిడ్డ.
సింగం వారి బలగం అంటే తలంత బలగము, తలంత బలగాన్ని వాసిన సేన్లల్ల శనకల్లా నాకిల్లు కట్టిండ్రు, నేను కావాలున్ననే బిడ్డ. కానీ కానీ చనిపోయినటువంటి ఆ సింగం తిరుపతి గౌడుకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి ఆ భార్య రాజేశ్వరి, బిడ్డ మౌనిక, అల్లుడు పృథ్వీరాజు, మరి మనవరాలు దీక్షిత, మనవడు తిరుపతి, మరి కలల్ల నీడల్ల కనబడిపోని అయ్యంగా ఓ పెద్దలాలంగా.
రామ.